ఓకే, రెడీ అన్న.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఏదైతే వివేకానంద జయంతి జనవరి పన్నెండో తారీఖున, దాని సందర్భంగా యువమోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఐదు చోట్ల యువ మారథాన్ అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, నెల్లూరు, తిరుపతి ఈ ఐదు ప్రాంతాల్లో కూడా యువమోర్చా ఆధ్వర్యంలో యూత్ ర్యాలీలు పెట్టడం జరుగుతుంది. దాన్ని యువ మారథాన్ అని పెట్టి పెట్టడం జరిగింది. ఇది విశాఖపట్నంలో గాజువాక ప్రాంతంలో జరుగుతుంది. దాని గురించి డీటెయిల్డ్గా మా యువమోర్చా జిల్లా అధ్యక్షుడు మూర్తి మాట్లాడతారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఏదైతే జనవరి పన్నెండు వివేకానంద జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా భారతీయ జనతా యువ మోర్చా, భారతీయ జనతా పార్టీ కలిపి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం వచ్చి ఒక ఇన్నోవేటివ్గా రాష్ట్రంలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి నగరాలు ఒక ఐదు నగరాలను సెలెక్ట్ చేసుకుంటూ విశాఖపట్నం, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు, అలాగే విజయవాడలో ఒక ఐదు కిలోమీటర్లు యూత్ మారథాన్ అనే పేరుతో ఈ వివేకానంద జయంతిని సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా విశాఖపట్నంలో మనకి ఏదైతే గాజువాకలో ఆర్టీసీ బస్ డిపో దగ్గర ఉండేటటువంటి స్వామి వివేకానంద యొక్క స్టాచ్యూ దగ్గర నుంచి ఈ యొక్క ఐదు కిలోమీటర్ల మారథాన్ స్టార్ట్ అవుతుంది పదకొండో తేదీన ఈ నెల ఆదివారం. అయితే ఇదేంటంటే ముఖ్యంగా యువకులు ఏదైతే స్వామి వివేకానంద కళ్ళగన్నటువంటి ఇనుప నరాలు, ఉక్కు కండరాలు కలిగినటువంటి యువత ద్వారానే ఈ యొక్క దేశం నిర్మాణం అవుతుందని చెప్పి ఆయన బలంగా నమ్ముతారు. కాబట్టి అదేటటువంటి అదే సిద్ధాంతంతో భారతీయ జనతా యువ మోర్చా, భారతీయ జనతా పార్టీ పనిచేస్తుందని చెప్పి ఆ ఒక ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవటం జరుగుతుంది. దీని తర్వాత కూడా చాలా పెద్ద ఎత్తున అన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క ర్యాలీలు నిర్వహించాలని చెప్పి మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఇందులో నగరంలో ఉండేటటువంటి యువకులు, అలాగే నేవీకి సంబంధించినటువంటి ఆఫీసర్స్, అలాగే చాలామంది ఏదైతే ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వాళ్ళు, అలాగే యూత్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో యువ సంఘాలన్నింటినీ కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. ఈ ఇన్వాల్వ్మెంట్ కారణంతో వివేకానంద యొక్క స్ఫూర్తిని అందరినీ కూడా రగిలించేటటువంటి ఈ యొక్క కార్యక్రమం.
ఇది వచ్చి జనవరి పదకొండు ఉదయం ఐదున్నర నుంచి ప్రారంభమవుతుంది. ఏదైతే అక్కడ అందరం కూడా గ్యాదర్ అవుతాం. ఏదైతే వివేకానంద స్టాచ్యూ గత గాజువాకలో గాజువాక బస్ డిపో దగ్గర ఉండేటటువంటిది, అక్కడ ప్రారంభమై మళ్ళీ ఐదు కిలోమీటర్ల మేర వచ్చి అక్కడే ఎండింగ్ అవుతుంది. అక్కడ బహిరంగ సభ కూడా ఉంటుంది. వివేకానందకు సంబంధించినటువంటి ఇన్స్పిరేషనల్ స్పీచెస్, ఇందులో కొంతమంది పెద్దలు కూడా ముఖ్య వక్తలుగా ఇన్స్పిరేషనల్ పర్సన్స్ని కూడా సొసైటీలో ఉండేటటువంటి వాళ్ళని ఇందులో, అలాగే మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు కూడా ఇందులో పాల్గొంటారు.